ఒక కోటీశ్వరుడు తన యానాయాతలు పడి కోట్లు సంపాదించాడు. ఒకరోజు రాత్రి పడుకునేటప్పుడు కన్న బాధలు పడి కోట్లు సంపాదించాను, ఈ విలాసాలు, ఈ యొక్క డబ్బు, నగలు, బంగారు అంతా కూడా నేను చనిపోయిన తర్వాత కూడా నాతో పాటు తీసుకెళ్ళాలి అని ఆలోచన వచ్చి నెక్స్ట్ డే ఒక పేపర్ ప్రకటన ఇచ్చాడు. ఎవరైతే నేను చనిపోయిన తర్వాత నా డబ్బు, నా ఆస్తి నాతో పాటు తీసుకెళ్ళడానికి ఐడియా ఇస్తారో వారికి ₹1 కోటి ఇస్తానని చెప్పి పేపర్ ప్రకటన ఇస్తాడు. ఎవ్వరూ రారు. కొంతమంది వచ్చినా కానీ వాడికి నమ్మదగ్గ సలహాలు ఇవ్వలేదు. ఇలా కొన్ని రోజులు జరిగిన తర్వాత ఒకరోజు ఒక అబ్బాయి వచ్చాడు. వచ్చి, నేను మీకు చనిపోయిన తర్వాత కూడా స్వర్గానికి మీతో పాటు డబ్బు తీసుకెళ్ళడానికి నేను సలహా ఇస్తాను అని చెప్పి చెప్తాడు. అప్పుడు నిజంగానే అతను ఆతృతగా అబ్బాయిని ఆఫీస్లో తీసుకెళ్లి కూర్చోబెట్టుకొని ఏం సలహా ఇస్తాడు అని చెప్పి ఆ అబ్బాయిని పదే పదే ఎలా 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 అని అడుగుతుంటే ఆ అబ్బాయి రిలాక్స్గా కూర్చొని, సార్ నేను సలహా ఇస్తాను, మీరు పాటిస్తే దాని ప్రకారం మీరు సంపాదించుకున్నటువంటి ఈ డబ్బు మొత్తం మీరు మీతో పాటు చనిపోయినా కానీ తీసుకెళ్లవచ్చు అని చెప్పి చెప్తాడు. ఏంటో చెప్పు అంటాడు. మీరు అమెరికాకి వెళ్ళారనుకోండి, ఈ ఇండియన్ రూపీ అక్కడ చెల్లుతుందా అని అడుగుతాడు. లేదు. మరి అక్కడ చెల్లాలంటే ఏం చేస్తారు? మనం ఈ డబ్బు మొత్తం బ్యాంక్లో ఎక్స్చేంజ్ చేసుకుని డాలర్ల కింద మార్చుకొని ఆ డాలర్లతో అక్కడ ఏదైనా కొనుక్కోవచ్చు అని చెప్తాడు. అదే మనం జపాన్ వెళ్ళామనుకోండి, అక్కడ జపాన్ డబ్బులు మార్చుకోవాలి. రష్యాకి వెళ్ళామనుకోండి, రష్యా డబ్బులు మార్చుకోవాలి. అవునా కాదా? అదేవిధంగా మీరు మీతో పాటు స్వర్గానికి ఈ డబ్బు మొత్తం తీసుకెళ్లాలంటే మనం ఈ డబ్బు అక్కడ చెల్లదు, మార్చుకొని తీసుకెళ్ళాలి అని చెప్తాడు. అది ఎలాగా, ఏ బ్యాంకు, ఎక్కడ అని అడుగుతాడు. ప్రతి మనిషి పుట్టినప్పుడే స్వర్గంలో ఉన్నటువంటి బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేసి మనల్ని ఇక్కడ కిందికి పంపిస్తారు. సో ఆ బ్యాంకులో మనం ఎవరైతే జమ చేసుకుంటామో అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ డబ్బును డ్రా చేసుకొని మనం అక్కడ జల్సాగా వాడుకోవచ్చు అని చెప్తారు. అది ఏ బ్యాంకు, ఎలాగా, దాన్ని ఎలా ట్రాన్స్ఫర్ చేయాలని ఆతృతతో అడిగితే, మన దగ్గర ఉన్నటువంటి ఈ డబ్బును పేదవారికి ఇచ్చి పుణ్యం అనేటువంటి డబ్బునుగా మార్చుకొని మన అకౌంట్లో వేసుకోవాలి, ఆ పుణ్యాన్ని మనతో పాటు తీసుకెళ్ళాలి సార్ అని చెప్తాడు. ఆ అబ్బాయికి ఆ యొక్క ఆన్సర్ చెప్పగానే ఆ కోటీశ్వరుడికి నచ్చి ఆ అబ్బాయికి ₹1 కోటి ఇవ్వడమే కాకుండా ఆ రోజు నుంచి తన దగ్గర ఉన్న డబ్బు పేదవారికి సేవ చేస్తూ, సహాయం చేస్తూ పుణ్యం అనేటువంటి డబ్బుగా మార్చుకొని తను వెళ్ళేటప్పుడు తనతో పాటు స్వర్గానికి తీసుకెళ్లాడు. ఈ విషయాన్ని అందరూ గ్రహించాలి. సాయిరాం.